ప్రతి పరిస్థితి దేవునికి తెలియకుండా లేదు, అన్ని దేవుడికి తెలుసు. తెలియకపోతే ఆయన దేవుడు ఎలా అవుతాడండి? ఆ మాట ఇటుపక్క పేరాలో ప్రభు అన్నే అన్నాడు, మీకు అక్కరగానున్నవేవో మీ పరలోకపు తండ్రికి ముందే తెలియను. ఆల్రెడీ తెలుసు. తల్లి కడుపులో చిన్న అణు పరమాణు రూపంలో నువ్వు లైఫ్ ప్రారంభిస్తే అప్పటి నుంచి ఒక పిండంగా, గట్టి పిండంగా తీరి నీకు అన్ని అవయవాలు ఏర్పడతా, నువ్వు రెడీ అవుతా రెడీ అవుతా ఉండి బయట నువ్వు రాగానే కావాల్సిన ఆహారాన్ని నువ్వు రెడీ చేసుకున్నావు, ఆయన రెడీ చేశాడా? నువ్వు తల్లి కడుపులో నుంచి బయట పడగానే నీ కడుపు నింపడానికి కావాల్సిన పాలు ముందే రెడీ చేసి పెట్టాడు ఆయన. ఆ ఎందుకులే అంత బలవంతంగా కొట్టకపోతే ఏమైందిలే కానీ సెట్ చేశాడు అన్ని. నీకు ఏవేవి అవసరమైనో మొత్తం రెడీ చేసి పెట్టాడు ఆయన. నువ్వు చేసుకోవాలా, నేను చేసుకోవాలా?